కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మున్సిపల్ కార్యాలయం వద్ద పనులు జరగడం లేదంటూ ప్రజలు, కౌన్సిలర్ నిరసన చేపట్టారు. నిరసనకారులు చైర్పర్సన్ మరియు కమిషనర్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ ఘటనపై కమిషనర్ కృష్ణ వివరణ ఇచ్చిన పాలకపక్ష వైకాపాకు చెందిన కౌన్సిలర్ మాత్రం తన వార్డును నిర్లక్ష్యం చేస్తున్నారని చైర్పర్సన్ పై అసంతృప్తిని వ్యక్తం చేశారు. పాత చైర్పర్సన్ ని తొలగించి సొంత వైసీపీ కౌన్సిలర్ను చైర్పర్సన్ గా ఎన్నుకోవడం మేము తప్పు చేశామని ఆయన వ్యాఖ్యానించారు. ఆదోని వైసీపీ కౌన్సిలర్లకు అండగా ఉండి చైర్పర్సన్ పనులు చేయించకపోవడంపై సొంత పార్టీ కౌన్సిలర్లోనే తీవ్ర అసంతృప్తి తెలిపారు.
Commissioner down, down, commissioner down, down, commissioner down, down, chairman down, down, chairman down, down, chairman down, down, commissioner down, down, commissioner down, down. Chairman గారు కానీ ఏం పట్టించుకోవడం లేదు. మేము ఈరోజు ఏమనుకున్నామంటే ఈ చైర్మన్ కూర్చోబెట్టి మేము ఏమన్నా తప్పు చేసినామనుకోసి మేము ఈరోజు ఆలోచిస్తున్నాము. ఏదో ఇప్పుడు ఒక చైర్మన్ అన్న బాగా చేస్తుంది, ఒక ఎమ్మెల్యే అన్న బాగా చేస్తారు, ఇంకా కమిషనర్ ఒక కమిషనర్ బాగా చేస్తాడు, డీనా బాగా చేస్తాడని చూస్తే ఎవరు చేయడం లేదు. ఇది ఎందుకు చేయడం లేదు మాకు అర్థం కావడం లేదు. ఇంకోటి ఏమంటే చలపతి డి సార్ వచ్చేసి దాదాపు నా ఫోన్ నెంబర్ వచ్చేసి బిజీ టోన్ వేసి ఒక నెల అయింది. ఎందుకు వేసినాడు బిజీ టోను? మన వాడి డి కదా నువ్వు, మన వాటిలో ఏ పరిస్థితి ఉంది, మన వాటి గురించి డెవలప్మెంట్ గురించి నువ్వే కదా రావాల్సి ఉండేది. నీకు పిలుస్తుంటే నీ ఆఫీస్కి నేను ఒక గుమాస్తాగా తిరుగుతున్నాను, కౌన్సిలర్గా కాదు గుమాస్తాగా తిరుగుతున్నాను, నువ్వు పట్టించుకోవడం లేదు. ఇది ఎంత డీలా పని చేస్తున్నావు అంటే మాకు అర్థం కావడం లేదు. ఈ రోజు ఉదయం కానీ మేము ఫోన్ చేస్తే కానీ ఫోన్ బిజీ టోన్ పెట్టినాడు. మా ఇంట్లో కౌన్సిలర్ నా భార్య ఫోన్ చేసినా కానీ ఒకసారి ఫోన్లో మాట్లాడి వస్తాను కలిసి ఫోన్ కట్ చేసినా మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. ఇది దేనివల్ల చేస్తున్నారు, ఎవరు ఒత్తిడి ఉండదు
మీరే ఇట్లా బయట వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే ఎలా ఉంటుందన్నా?
ఉంది సార్, మన బాగా ఉందా. రెండు సార్ మేము చైర్మన్ గారికి
ఇప్పుడు రీసెంట్గానే మీరు అవిశ్వాస తీర్మానంతో నెగ్గి మీ వాళ్ళని కూర్చోపెట్టినారు.
అవును సార్,
మరి మీ ఏరియాలోని సమస్యలు ఉన్నప్పుడు మీ వాళ్ళంతా ఎక్కడున్నారు? మీరందరూ కలిసే కదా చైర్పర్సన్ ఎన్నుకోబడింది.
ఎవరు సార్, ఎవరిది వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరు వాడి పరిస్థితులు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ మన వార్డులో మన ప్రజల గురించి మన బాధ ఉంది. నేను కౌన్సిలర్గా నిలబడిన కోసము, నేను కౌన్సిలర్గా నాకు వాళ్ళు గెలిపించిన కోసము, వాళ్ళ కోసం నేను పని ముందుకు సాగాలని వార్డు డెవలప్మెంట్ చేయాలన్న ఆశ ఉంది. ఎంతో రూపాయలను ఒక 10 రూపాయల భాగంలో నడిస్తే ఇంకోసారి ఏదైనా మేము నిలబడినా మా అదృష్టం వల్ల మేము గెలిస్తే మళ్ళీ డెవలప్మెంట్ చేస్తామని కలిసి మనం కోరిక ఉంది. చైర్మన్ గారికి ఒకసారి కాదు 10 సార్లు అడిగినాము. మన
ఎమ్మెల్యే గారు చూస్తే కోట్ల రూపాయల నిధులు ఆదోనికి మున్సిపాలిటీ తీసుకొచ్చినాను, మీరు కౌన్సిలర్లు అందరూ అడ్డు పడుతున్నారని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ మీరు చూస్తే మా వార్డులో పనులే జరగడం లేదని చెప్పేసి మీ వార్డు ప్రజలతో ఈడు కూర్చుంటున్నారు. దీంట్లో ఎమ్మెల్యే చెప్పింది నిజమా, మీరు చెప్పింది నిజమా, చైర్పర్సన్ పనులు చేయట్లేదని చెప్పేసి నిజమా, కమిషనర్ చెప్పేది నిజమా? ఏమనుకోవాలి ఆధునిక ప్రజలకి మీరందరూ కలిసి ఏమి మెసేజ్ ఇస్తారు?
సార్ నేను ఒకటి ఎమ్మెల్యే గారు కోట్లు, కొన్ని కోట్లు తెచ్చినారని చెప్తున్నారు కదా, ఆ కోట్లు ఎక్కడ పోయినా? వీళ్ళు ఏమన్నా కోట్లు మాదిరిగా వేసుకుని తిరుగుతున్నారా? ఎక్కడ పోయినా ఈ కోట్లు? మీరు హాస్పిటల్ రోడ్ పోయి చూడిపోండి, ఎంత ఇబ్బందిలో ఉంది. ఇక్కడ గుర్రం హోటల్ కాడ పోండి, ఆడ ఎంత ఇబ్బంది ఉంది. ఊరికే 2 టిప్పర్లు గ్రావెల్ వేసి, ఒక 2 టిప్పర్లు రెడీ మిక్స్ వేసి దానికి లెవెల్ చేస్తే అది కాదండి. డెవలప్మెంట్ చూపేలా. ఆ కోట్లు తెచ్చినారంటే ఆ కోట్లు మా వాడికి ఇవ్వచ్చు కదా. మా వాట ఇంత ఇబ్బంది ఉంది కదా, ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? చూడండి మా వాట ఎంత ఉంది అనేసి మీకు చూపిస్తా. వాటర్ ఎట్లా వచ్చిందని అనేసి వీడియో కానీ చూడండి. మీకు అబద్ధాలు కనపడితే మనం చూపించాలి బాబు. మనం ఎందుకంటే మేము సొంతగా ఈ వాట్ల పరిధిలో ఏమో చెప్తుంటారులే అనుకున్నాం, కానీ మాత్రం ఆ రోజు వర్షం పడిన రోజు ఉదయం 5 గంటల నుంచి మేము తిరిగినాం. ఇటు వరకు నడాల వరకు నీళ్ళు వచ్చింది. వాళ్ళకి టిఫిన్ లేక టైంకి అన్నం లేక వాళ్ళ అట్లా ఉండి ఆ పరిస్థితుల్లో మేము పోయి వాళ్ళు మాట్లాడించినాం, వాళ్ళ కింద కూర్చొని మాట్లాడి వాళ్ళు పరిశీలించినాం. వాళ్ళు అంతే సంతోషంగా ఉన్నారు. ఒక కౌన్సిలర్ అనేవాడు వచ్చినా ఇంతవరకు మనకి ఎవరు రాలేదని కదా. ఇది ఎన్ని రోజులు ఇట్లే జరుగుతుంది అని నేను చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు వస్తారు, సీల్డ్ తీయండి అయిపోతుంది, అది కాలువ కట్టముడు అది సీల్డ్ తీయండి, ఈ బండి పెరగండి అంటారు. అది తీయాలండి, మీకు పవర్ ఉంది, ఎందుకు లేదు మీకు పవర్?
గౌస్ వెనకొచ్చి చూపించుకో గౌస్. నీ అడ్డం ఉన్నా ఈ నిలబడితే అడ్డం.
పెద్ద ఆయన ఈయనే పెద్ద ఆయన సార్, కొద్దిగా మనకి ఒక నిమిషం మాట్లాడేయండి.
చౌదరి గారు, ఈయన వార్డులో కొత్తగా ఏమీ లేవు, చేయాల్సినవి ఉన్నాయి.
పెద్ద ఆయనకి నేను గుమాస్తాగా ఓ 15 రోజుల నుంచి తిరుగుతున్నాను ఆఫీస్కి. ఓ గుమాస్తాగా ఎక్కువ వాళ్ళు ప్యూర్ అన్న తక్కువ ఉంటారు, వాళ్ళతోనే ఎక్కువ తిరుగుతున్నాను నేను, వాళ్ళతోనే ఎక్కువ ఫోన్లు చేస్తున్నాను నేను. ఎందుకు అంత కిందపరిచి మనకి ఒక మైనార్టీ మహిళా కౌన్సిలర్ అని కలిసి మీరు అంత కిందపరిచి చేస్తున్నారు, మనకి ఏం డెవలప్మెంట్ చేయలేకున్నట్ట. మన ఫోన్ చేస్తే ఫోన్ బిజీ ఉంది, ఇప్పుడు కానీ ఫోన్ చేసి చూపిస్తా, అతని ఫోన్ నెంబర్ బిజీ ఉందో చూడండి.
భయ్యా, మా దగ్గర 42 మంది కౌన్సిలర్లో 24 మంది మహిళలే ఉండేది.
ఎన్నోసార్లు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎందుకు ఫోన్ బిజీ వేసినాడు, ఏమైనా నేను చేసినాడా?
24 మంది మహిళలు ఉన్నారు మా దగ్గర.
మీరే మీడియా వాళ్ళు అడగండి. చూడండి సార్, మీరు ఏం చేస్తున్నారు సార్? 8 నెలలు 10 నెలలు ఏం చేస్తున్నారు? మీరు ఏం చేస్తున్నారు చెప్పండి. మీకు ఏమీ తప్పుగా మాట్లాడడం లేదు. మీరు ఆఫీసర్ గారిని మీకు కడుతున్నాను, మీరు ఏం చేస్తున్నారు?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.